శ్రీమాత్రే నమః అండి. ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, చారధామ్ యాత్ర చేయాలని చాలామందికి ఉంటుందండి. చారధామ్ యాత్ర అంటే ఏంటి అంటే కేదార్నాథ్, బద్రీనాథ్, అమర్నాథ్ అండ్ హరిద్వార్. ఇవన్నీ చేయాలి అంటే అమ్మో! ఇవన్నీ కొండల్లో ఉంటాయి, హిమాలయాల్లో ఉంటాయి. అంత మనం ఉత్తరాఖండ్ ప్లేస్‌లో మనం వెళ్ళలేము. మనకి ఆయాసం అవ్వడము, లేదా ఊపిరి అందకపోవడం, ఆ కొండల్లో ఎక్కలేము, కాళ్ళ నొప్పులు, ఇంత వయసులో ఇలాంటివి ఎళ్ళడము, పెద్దవారు లేదా అనారోగ్యం ఉన్నవారు అసలు అది మా వల్ల కాదు, అసలు ఈ జన్మలో అయ్యేది కాదని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు కదండీ. అలాంటి వారి కోసమే నేను ఒక మంచి శుభవార్తను తీసుకొచ్చానండి. అది ఏంటి అంటే, ఇక్కడ చూపిస్తున్నాను కదండీ! ఇలా హిమాలయాలతో అసలు ఎంత మంచుతో కప్పబడి ఉంటుందంటే, దాదాపుగా ఒక 3 లేదా 4 నెలలు మాత్రమే దర్శనం జరిగేదండి. బట్ ఇప్పుడు నుంచి 6 నెలలు మనం మినిమమ్ 6 నెలలు దర్శనం చేసుకునే చాయిస్ మనకిక్కడ ఉందండి. ఎందుకు అంటే మన ప్రభుత్వం, మోదీ గారి ప్రభుత్వము కేదార్నాథ్ దర్శనం కోసము రోప్‌వేని అరేంజ్ చేయడం జరిగిందండి. ఈ రోప్‌వే అంటే ఏంటి? అసలు దీని ద్వారా లాభం ఏంటి అని అనుకుంటున్నారా? రోప్‌వే అంటే ఏంటి అంటే, ఇప్పుడు మనం శ్రీశైలంలో పాతాళగంగ నుంచి మెట్లు దిగలేని వారు, ఎక్కలేని వారి కోసము పై వరకు అరేంజ్ చేశారు కదండీ! దాన్నే రోప్‌వే అని అంటారండి. సో, ఇదంతా కూడా చైనా అండ్ ఆస్ట్రేలియా ఈ టెక్నాలజీని వాడి మన ప్రభుత్వం వారందరితో భారతదేశ టెక్నాలజీని ఇవన్నీ కూడుకొని ఈ రోప్‌వే అరేంజ్‌మెంట్స్ అనేది జరగడం జరిగిందండి. ఇదంతా కూడా మన యొక్క గవర్నమెంట్ మన మోదీ గారి ఆధ్వర్యంలోనే జరిగిందండి. ఈయన ఎందుకు ఇలా చేశారు అంటే, చాలామంది దర్శనం చేసుకోలేకపోతున్నారు కదా! వారందరి కోసం అనేసి ఈయన ఆలోచించి ఈ విధంగా చేయడం జరిగిందండి. ఇలా కొండల్లో చాలా ఘాట్ రోడ్లలో అసలు ఎప్పుడు రాళ్ళు పడతాయో తెలీదు. ఎప్పుడు ఆయాసమవుతుందో, ఎప్పుడు చల్లగా ఉంటుందో వాతావరణం, ఎప్పుడు వర్షం వస్తుందో, ఇలా రకరకాల పరిస్థితులు వింత వింతగా ఉంటాయండి. అసలు విచిత్రం. అప్పుడే చల్లగాలి వస్తుంది, అప్పుడే వర్షం పడుతూ ఉంటుంది, అప్పుడే అసలు ఎక్కలేకపోతుంటారు కొండలు, ఆయాసపడుతూ ఉంటారు. కొంతమంది గుర్రాల మీద, కొంతమంది టాంగాల మీద, కొంతమంది పల్లకీల మీద ఇలా రకరకాలుగా వెళ్తూ ఉంటారు. పాపం గుర్రాలను కూడా చాలా సార్లు మనం చాలా షార్ట్స్‌లో చూసాం కదా! పాపం వాటిని ఇబ్బంది పెడుతూ ఉన్నారు కదండీ! అలా జరగకూడదని మన మోదీ గారి ప్రభుత్వం ఏం చేశారు అంటే, రోప్‌వే అరేంజ్‌మెంట్ అనేది చేశారండి. ఇది 2 ఏళ్ల నుంచి చేయడం జరుగుతూ ఉందండి. ఈ 2 ఏళ్ల ప్లాను ఈ యొక్క శ్రమ వల్ల ఈ సంవత్సరం ఎవరైతే వెళ్ళాలి అనుకుంటున్నా వారందరూ కూడా ఈ మార్చ్‌లో ఎండింగ్ వరకు టికెట్స్ బుక్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. మే నెల ప్రయాణం అనేది బుక్ చేసుకోవచ్చండి. ఈ రోప్‌వేలో మినిమమ్ 36 మంది పడతారండి. ప్రతిరోజు దాదాపుగా 1800 కార్లనేవి వెళ్ళడం జరుగుతూ ఉంది అండి. వీటి ద్వారా 18,000 జనము ఒక్క రోజులో ప్రయాణం చేయొచ్చండి. ఎంత ఈజీగా 18,000 జనం వెళ్ళి రావడం అనేది జరుగుతూ ఉంటుందండి. ఇంకొకటి ఏంటి అంటే, దీని ద్వారా మనకు జస్ట్ 8 నుంచి 9 గంటలు జరిగే ప్రయాణం అంతా కూడా 36 నిమిషాల్లో కంప్లీట్ అవ్వడం జరుగుతూ ఉందండి. సో, అంటే గంటల్లో ప్రయాణం అంటే దాదాపు ఒక రోజంతా జరిగే ప్రయాణము, ఒక పగలంతా కానీ లేదా ఒక రాత్రంతా జరిగే ప్రయాణం జస్ట్ ఒక అరగంట లేదా 40 నిమిషాల్లో మనకి కంప్లీట్ అయిపోతుంది. అది కూడా ఏ ఇబ్బంది లేకుండా జస్ట్ ఎక్కి కూర్చుంటే చాలండి. దీని ద్వారా దీని ద్వారా ఏంటి అంటే ప్రకృతి అందాలను చూస్తూ కొండల్ని, లోయల్ని, జలపాతాల్ని, అక్కడున్న ప్రతి దాన్ని మనం ఆస్వాదిస్తూ ప్రయాణం అనేది సాగించొచ్చండి. సో, మనకి ఇది మిస్ అవుతున్నాము అనేది అంటే హెలికాప్టర్‌లో వెళ్తే మిస్ అయిపోతాము అని అనిపిస్తుంది కదా! సో, అలా కాకుండా ఇవన్నీ చూస్తూ మనం ప్రయాణం అనేది హాయిగా సాగించొచ్చండి. సో, వృద్ధులు కానీ, అనారోగ్యరీత్యా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నవారు కానీ, మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు, కాళ్ళ నొప్పులు ఉన్నవారు, లేదా అస్తమా ప్రాబ్లమ్ ఉన్నవారు, అలాంటి రకరకాల అనారోగ్య సమస్యలు ఉన్నవారందరూ కూడా సాఫీగా కేదార్నాథ్ దర్శనం అనేది ఈ సంవత్సరం చేసుకునే చాయిస్ ఉందండి. సో, సంతోషంగా మార్చ్ ఎండింగ్‌లో మీరు ఇక్కడ బుక్ చేసుకోవడానికి ఉంటుందండి. ఎలా బుక్ చేసుకోవాలి? ఎక్కడ బుక్ చేసుకోవాలి? దానికి సంబంధించిన వివరాలండి నేను నెక్స్ట్ వీడియోలో వీడియో చేసి పెడతానండి. సో, ఆ వీడియో చూడాలి అనుకుంటే మీరు నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి లైక్ బటన్ నొక్కండి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే త్వరపడండి. ఎందుకు అంటే ఈ సంవత్సరం వెళ్ళాలి ఖచ్చితంగా అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత నా నెక్స్ట్ వీడియో ఏదైతే వస్తుందో దాని గురించి వెయిట్ చేయండి. వెంటనే నేను ఆ వీడియో కూడా మొత్తం డీటెయిల్స్ దాంట్లో ఎలా అప్లై చేసుకోవాలి, బుకింగ్ ఎలా చేసుకోవాలి, తర్వాత అక్కడి వరకు ఎలా వెళ్ళాలి, ఆ తర్వాత అక్కడ రోప్‌వే వివరాలు ఇవన్నీ కూడా నా నెక్స్ట్ వీడియోలో వివరంగా చెప్తానండి. శ్రీమాత్రే నమః.